అందరికీ ఓం నమ శివాయ, అందరికీ శరణార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్. ఈ రోజులల్లో చాలా ఏంటంటే భార్యకు భర్తకు పడకుండా, భర్త మాట భార్య వింటలేరు, భార్య మాట భర్త వినకుండా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి సంసారం మంచిగా చేసుకోవాలి, భార్య భర్త వాళ్ళు కలిసి ఉండాలంటే కొందరు పడని వాళ్ళ గురించి చెప్తున్నా. వాళ్ళ గురించి ఏంటంటే మనకు మరల మాతంగి చెట్టు అని ఉంటుంది. మరల మాతంగి చెట్టు అనేది నెంబర్ వన్ పవర్ఫుల్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పవర్ఫుల్ ఇది. ఈ మరల మాతంగి చెట్టు అనేది ఎంత పవర్ఫుల్ అంటే దీని ఆకుల యొక్క విశిష్టత చూపిస్తా చూడు. ఇగో ఇట్లా వేస్తే మాత్రం మళ్ళీ ఇక ఊడిపోదు అన్నట్టు. మనకు ఎంత దూరం పోయినా ఈ ఆకులు అనేవి ఊడవు. చూడండి ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్. దీని కాయలు కూడా అదే విధంగా మన ఒంటికేస్తే అదే విధంగా అతుకుంటాయి చూడండి. ఏ చెట్టు కూడా ఈ విధంగా అతుక్కోదు భూమి మీద. ఈ చెట్టు తప్ప ఏ చెట్టు మనకు ఇట్లా అతుక్కోదు. మన అంగికి మన అంగికి కానీ మన బట్టకు కానీ మన బాడీకి కూడా అతుక్కుంటుంది ఇదే విధంగా చూడండి. ఇగో ఇగో మన బాడీకి కూడా అతుక్కుంటుంది. ఇగో నేను మళ్ళీ తీస్తే చూడు పర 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 అంటది. ఎంత పవర్ఫుల్ అంటే ఇది మోస్ట్ ఆఫ్ మోస్ట్ పవర్ఫుల్. ఇది మరుగు మరుగుమందులో నెంబర్ వన్ పవర్ఫుల్ ఇది. వశీకరణలో నెంబర్ వన్ పవర్ఫుల్ ఇది. చూడండి దీని కాయలు కూడా ఇగో ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్ ఇది. దీని గురించి ఏంటంటే మరుగుమందులో ఇది నెంబర్ వన్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఉండవలసింది. దీనితో పాటు ఇంకా కొన్ని కలుపుతారు. అత్తి పత్తి అని ఒక మూడు జా తీగ జాతి ఉంటుంది, ఒకటి ముళ్ళు ఉంటుంది, ఒకటి దానికి ముళ్ళు ఉండదు. అది కూడా మూడు రకాలు కలవాలి. గబ్బిలంబి కంపల్సరీ కలవాలి, అదొకటి. ఇంకా మిగతా కొన్ని కలిసేది ఉంటుంది అండి. దానితోటి పాటు ఇంకొక పది పన్నెండు రకాలు కలుస్తుంది. అట్లా అయితేనే మరుగుమందు తయారవుతుంది. మరుగుమందు పెడితే ఇక మరిగిందంటే కథం. ఇక భార్యకు భర్త కానీ భర్తకు భార్య కానీ అలాంటి వాళ్ళు మాత్రం యూజ్ చేయాలి. అడ్డగోలు ఎవరికి పెట్టి ఆగం చేయొద్దు. ఇది నెంబర్ వన్ మరుగుమందు వశీకరణలో ముఖ్యమైన పాత్ర వహించేది ఇది మరల మతంగి చెట్టు అంటారు. చాలామంది శివకాయ చెట్టుని మరల మతంగి అని అంటారు, కానీ అది కాదు, ఇది మరల మతంగి చెట్టు అంటారు. ఇదే ఇగో ఇగో ఇష్టపెట్టది. ఇక ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్. మన మనిషి కూడా ఈ విధంగా మనకు అడక్ట్ అయిపోతాడు అన్నట్టు. ఇది పెట్టినామంటే మనకు అడక్ట్ అయిపోయి మనల్ని వదలకుండా ఇది అలాంటి పనిచేస్తుంది. ఇంకా చాలా ఉంటాయి, నేను మరుగుమందులో కలిపేది చూపిస్తాను. ఇది ఏంటంటే మంచిగా వాడాలి, చెడుకు మాత్రం వాడొద్దండి. భార్యాభర్తలకు సంబంధించిన వాళ్ళే వాడాలి, అడ్డగోలుగా వాడి ఆగం చేయొద్దు. ఇగో దీని పవర్ఫుల్ అన్నట్టు ఇది ఎంత. ఇగో దాని ఇత్తులు కూడా ఇగో ఇట్లే వస్తున్నాయి చూడు. ఇగో ఇగో ఇట్లా మనకు వశం అయిపోతారు. ఇగో ఇగో ఇట్లా పట్టేసుకుంటుంది. ఇగో ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్. ఇది ఒకసారి చెట్టు చూపి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి చెట్టు చూపి చూపి.
చూపి ఈ చెట్టు ఈ విధంగా ఉంటుందండి. మర్ల మతంగి అనే చెట్టు ఈ విధంగా ఉంటుంది. దీన్ని కంపల్సరీ మన మీకు అవసరం ఉంటే, మీకు తెలిసి ఉంటే వాడండి, తెలియకుంటే వాడొద్దు. చూడండి, ఇగో ఇది పువ్వులు ఈ విధంగా వస్తాయి. తెల్ల పువ్వులు, తెల్ల పువ్వులు అంటారు. మీదికి మాత్రం మరి దీన్ని ఏమంటారు, మరల మతంగి అని కంపల్సరీ దీని పేరు మరల మతంగి చెట్టు ఇది. చూసిరు కదా, ఈ విధంగా ఉంటుంది దీని కాయలు కానీ ఇది పువ్వు కానీ. ఇది నెంబర్ వన్ వశీకరణ మరుగుమందులో నెంబర్ వన్ నెంబర్ వన్గా పనిచేస్తుందండి. అందరికి శరణార్థి ఉంటున్న. ఓం నమ శివాయ.